Breaking news చూస్తున్న మద్యం కేసులో ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ప్రధాన నిందితుడు కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఆస్తుల జప్తునకు ప్రభుత్వం అనుమతిచ్చింది. ఆస్తుల జప్తునకు ఏసీబీ ప్రత్యేక కోర్టులో పిటిషన్ వేయనున్నారు సిఐడి అధికారులు. మద్యం విక్రయాల ద్వారా వచ్చిన ఆదాయంతో ఆస్తులు కొనుగోలు చేసినట్లు ఆరోపణలు ఉన్నాయి. పదకొండు కోట్ల రూపాయల విలువైన స్థిరాస్తులతో పాటు బ్యాంక్ అకౌంట్లో ఉన్న మూడున్నర కోట్ల నగదు జప్తునకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సో మద్యం కేసులో ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ప్రధాన నిందితుడిగా ఉన్న కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఆస్తుల జప్తునకు ప్రభుత్వం అనుమతులు జారీ చేసింది. ఆస్తుల జప్తునకు ఏసీబీ ప్రత్యేక కోర్టులో పిటిషన్ కూడా వేయబోతూ ఉన్నారు సిఐడి అధికారులు. మద్యం విక్రయాల ద్వారా వచ్చిన ఆదాయంతో ఆస్తులు కొనుగోలు చేసినట్లుగా ఆరోపణలు ఉన్నాయి. దీంతో పదకొండు కోట్ల రూపాయల విలువైన స్థిరాస్తులతో పాటు బ్యాంక్ అకౌంట్లో ఉన్న మూడున్నర కోట్ల నగదు జప్తునకు కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సో ఏపీ మద్యం కేసుకి సంబంధించి ఏపీ ప్రభుత్వం ఒక కీలకమైనటువంటి డెసిషన్ తీసుకుంది. ఈ కేసుకి సంబంధించి ప్రధాన నిందితుడిగా ఉన్న కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డికి సంబంధించిన ఆస్తుల జప్తునకు ప్రభుత్వం అనుమతులు జారీ చేసింది. ఏసీబీ ప్రత్యేక కోర్టులో పిటిషన్ వేయబోతున్నారు సిఐడి అధికారులు. మరి దీనికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి జయరాజ్ అందిస్తారు. జయరాజ్,
సద్య మద్యం కుంభకోణంలో కీలకమైన నిందితుడిగా ఉండి రిమాండ్ ఖైదీగా ఉన్నటువంటి కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి విషయంలో ప్రభుత్వం చాలా కీలకమైన నిర్ణయం తీసుకుంది. ఆయన ఆస్తుల్ని జప్తు చేయడానికి ప్రభుత్వం అనుమతించింది. ఏసీబీ కోర్టు ప్రత్యేక కోర్టులో ఈ మేరకు పిటిషన్ దాఖలు చేయబోతుంది సిట్ బృందం. మద్యం అక్రమ ఆదాయంతో వివిధ రకాల వేరు వేరు ప్లేసుల్లో మద్యం ద్వారా వచ్చినటువంటి నగదుతో వేరు వేరు ప్రాంతాల్లో ఆస్తులు కొనుగోలు చేసినట్లు ఇప్పటికే సిట్ గుర్తించినటువంటి పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి చాలా కీలకమైనటువంటి ఆధారాలు సేకరించినటువంటి సిట్ బృందం వీటన్నిటిని కూడా ఏసీబీ కోర్టుకు ప్రవేశపెట్టే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం నుంచి కూడా అనుమతి తీసుకుంది. కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి మద్యం కుంభకోణంలో కీలక సూత్రధారుడిగా ఉన్నారు. ఆయన సంబంధించినటువంటి అనేక అభియోగాలు, అనేక రకాలైన సాక్ష్యాలు, ఆధారాలు నమోదు చేసినటువంటి నేపథ్యంలో ఏసీబీ కోర్టు కూడా ఆయనకి రిమాండ్ విధించినటువంటి పరిస్థితి ఉంది. మద్యం మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల మద్యం కుంభకోణంలో ప్రధానమైనటువంటి నిందితుడిగా ఉన్నటువంటి కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఆస్తులు జప్తు చేయడానికి ప్రభుత్వం అనుమతించింది. దీంతో దాదాపు వేరు వేరు ప్రాంతాల్లో పదకొండు కోట్ల రూపాయల విలువైన స్థిరాస్తులతో పాటు మూడు కోట్ల రూపాయల బ్యాంక్ అకౌంట్లు కూడా జప్తు చేయాలనేటటువంటి ప్రతిపాదనకి ప్రభుత్వం ఆమోదం తెలిపింది. దీంతో ఈ మేరకు ఏసీబీ కోర్టులో కూడా సిట్ ప్రత్యేక పిటిషన్ కూడా దాఖలు చేసే అవకాశం ఉంది. దీంతో సిట్ దూకుడు పెంచింది. దీంట్లో ఇప్పటికే దాదాపు ఇరవై ఎనిమిది మంది నలభై ఎనిమిది మంది నిందితులుగా ఉన్నట్టుగా గుర్తించింది. దాంట్లో పన్నెండు మంది ఇప్పటికే అరెస్ట్ చేసి రిమాండ్ కి విధించినటువంటి పరిస్థితి ఉంది. మిగతా వారి కోసం గాలింపు
రిమాండ్ కి విధించినటువంటి పరిస్థితి ఉంది. మిగతా వారి కోసం గాలింపు చర్యలు చేపడుతున్న పరిస్థితి. ఎనిమిది మంది దేశ విదేశాల్లో పరారైపోయి తలదాచుకున్నటువంటి పరిస్థితుల్లో వారిని రాష్ట్రానికి రప్పించే ప్రయత్నాలు కేంద్ర సహకారం తీసుకున్నట్టు దుబాయ్, సింగపూర్లో ఉన్నటువంటి వ్యక్తుల్ని రాష్ట్రానికి రప్పించే ప్రయత్నాలు ఒకవైపు జరుగుతా ఉన్నాయి. మొత్తం మీద చూస్తే రెండు విడతలుగా ఇప్పటికే ఛార్జ్ షీట్ని సిట్ ఏసీబీ కోర్టుకు దాఖలు చేసింది. దాదాపు మొదటి విడత ఛార్జ్ షీట్లో మూడు వందల రెండు పేజీలు, రెండో విడత ఛార్జ్ షీట్లో నూట ఇరవై నాలుగు పేజీల ఛార్జ్ షీట్ దాఖలు చేసినటువంటి పరిస్థితి ఉంది. మరొక ఫైనల్ ఛార్జ్ షీట్ని ఈ నెల వచ్చే నెలలోగా దాఖలు చేసే అవకాశం ఉంది. ఈ లోపల మిగతా నిందితులు ఎవరైతే ఈ మద్యం కుంభకోణంలో నిందితులుగా ఉన్నారో వారికి సంబంధించినటువంటి సమాచారం కానీ వారికి సంబంధించినటువంటి వారిని అరెస్ట్ చేసి చేయటం కోసం వేరు వేరు ప్రాంతాల్లో ప్రత్యేక బృందాలన్నీ కూడా దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరొక వైపు దీంట్లో చాలా కీలక సూత్రధారులుగా ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా వేరు వేరు ప్రాంతాల్లో ఉన్నట్టుగా గుర్తించి వారి కోసం ప్రత్యేక బృందాలు దర్యాప్తు చేస్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో రాజశేఖర రెడ్డి ఆస్తులు జప్తుకి ప్రభుత్వం అనుమతించడం ఈ మేరకు సిట్ దూకుడు పెంచిందని అనుకోవచ్చు సంధ్య.
Okay okay right Jayaraj.